ఇప్పుడు ఇక్కడ ఎక్కడైతే నుంచున్నామో ఇది మహాత్మా గాంధీ పేరు పెట్టి అడ్డంగా కబ్జా చేసిన కోట్లాది రూపాయల, వేల కోట్ల రూపాయలు విలువ చేసే భూమి ముందు నుంచున్నాం మనం. ఏదైతే చంద్రబాబు నాయుడు గారి కుటుంబం, వారి తనయుడు లోకేష్ గారి తోడలుడుగా ఉన్న విశాఖపట్నం ఎంపీ భరత్ గారు చైర్మన్ గా ఉన్న గీతం యూనివర్సిటీ, ఎవరైనా 100 గజాలు 50 గజాలు ఆక్రమించుకోవడం చూస్తాం. కానీ ఇవాళ ఇక్కడ గీతం యూనివర్సిటీ సుమారు 150 ఎకరాలు ఆక్యుపై చేసుకుని ఆక్రమించుకుని దర్జాగా కబ్జా చేసి ఇక్కడ యూనివర్సిటీ నడుపుతూ ఒక్కొక్క సీటుకి లక్షల రూపాయలు పేదల నుంచి వసూలు చేస్తూ వేల కోట్లకు పడగలెత్తింది ఈ కుటుంబం. చెప్పేవన్నీ శ్రీరంగ నీతులు, వల్లించేవన్నీ ప్రవచనాలు, తెల్లారు లేస్తే దోపిడీ అనే విషయాన్ని ఈ గీతం యూనివర్సిటీయే మనకు ఒక సాక్ష్యంలాగా కనిపిస్తుంది. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉన్నప్పుడు 71 ఎకరాలు ఎకరం 18,000కి ఇదే గీతం యూనివర్సిటీకి ఇచ్చేశాడు. 18 లక్షలకి, 18,000, 18,000కి 71 ఎకరాలు ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు 54 ఎకరాలు గౌరవ ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇదంతా కూడా కబ్జా భూమి అని గుర్తించి దానికి ఫెన్సింగ్ వేసి బోర్డులు పెట్టి దాన్ని ప్రొటెక్ట్ చేయడానికి ఆ రోజు ప్రభుత్వం చర్యలు తీసుకుంది. ఆ రోజు వీళ్ళ కోర్టుకెళ్లి దాన్ని స్టే తీసుకొచ్చి ఈ రోజు మా ప్రభుత్వం వచ్చింది కాబట్టి మా ఇష్టారాజ్యం అన్నట్టుగా వీటన్నిటినీ కూడా రెగ్యులరైజ్ చేసుకునే కార్యక్రమం చేస్తా ఉన్నారు. మేము అడుగుతున్నాం, ఎవరి బాబు గారు సొమ్మని మీరు వందల ఎకరాలు వేల కోట్ల రూపాయల ఆస్తులు ఈ యూనివర్సిటీ కట్టబెడుతున్నారు చంద్రబాబు అని మేము అడుగుతున్నాం సూటిగా. అంటే మీ కుమారుడి తోడలుడు, మీ బావమరిది అల్లుడు కాబట్టి మీరు రాసిచ్చేస్తారా విశాఖపట్నం మొత్తం అని అడుగుతున్నాం. ఒక పక్క 99 పైసలకి ఎకరం చొప్పున కార్పొరేట్ కంపెనీలు కట్టబెడుతూ, మరో పక్క ఆక్రమణలో ఉన్న భూమిని రెగ్యులరైజ్ చేస్తూ ఈ దేశానికి ఈ రాష్ట్రానికి ఎలాంటి సందేశం మీరు ఇవ్వాలనుకుంటున్నారని అడుగుతున్నాం. గతంలో ఏం చెప్పేవారంటే విశాఖపట్నం దోపిడీకి గత ప్రభుత్వంలో అన్ని అవకాశాలు ఉన్నాయన్నట్టుగా ప్రచారం చేసేవారు. ఎదురుగా ఉన్న ఈ టూరిజం నిర్మాణాలని జగన్ గారి ప్యాలెస్ అని ప్రచారం చేశారు. ఇవాళ మేము అడుగుతున్నాం, ఏది కబ్జా? ప్రభుత్వం కోసం నిర్మాణం చేసిన కేవలం 250 కోట్లతో అద్భుతమైన నిర్మాణాలు చేసిన ఆ భవనాలు కబ్జాయా? దానికి సరిగ్గా ఎదురుగా వందల ఎకరాలని మీ కుటుంబం కబ్జా చేశారు. ఇది నిజమైన కబ్జా అని అడుగుతున్నాం. ప్రజల్ని తప్పుదారి పట్టించి అబద్ధాల్ని ప్రచారం చేసి ఎన్నికల ముందు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చాడు జగన్ గారు, తీసుకొస్తే భూములు లాగేసుకుంటారని తప్పుడు ప్రచారం చేసి ఇప్పుడు ఏ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చారని మీరు ప్రభుత్వ భూములన్నింటినీ కూడా మీ సొంత కుటుంబానికి లాక్కుంటున్నారని వైఎస్ఆర్ పార్టీ ప్రశ్నిస్తోంది. కేవలం మీ స్వార్థం కోసం మీకున్న మీడియా బలంతో తప్పుడు ప్రచారం చేసి వేల కోట్ల రూపాయల్ని దోచుకునే కార్యక్రమం చేస్తా ఉన్నారు. మళ్ళీ ఆ ఎంపీ గారు భరత్ గారు చెప్తారు, మొన్న ఏదో ఆంధ్ర యూనివర్సిటీ ప్రోగ్రామ్ కి వెళ్లి ఇవన్నీ పేదలు చదువుకునేవి, మా దగ్గర డబ్బున్నవాడు మాత్రమే చదువుకోగలుగుతాడు అంటాడు. అంటే మీరు ప్రభుత్వ భూములు కబ్జా చేసి మీరు లక్షల కోట్లు సంపాదించే కార్యక్రమం చేస్తూ కనీసం ఒక్క పేదవాడికైనా మీరు ఉచితంగా సీట్ ఇచ్చారా? ఇవ్వాల్సిన బాధ్యత మీకు లేదా అని అడుగుతున్నాం. నిన్న మొన్న ఈ గీతం చర్చ వచ్చినప్పుడు చాలా మంది పెద్దలు చెప్తున్నారు, 5,000 రూపాయలు తక్కువైతే కూడా అక్కడి నుంచి యూనివర్సిటీ నుంచి బయటికి పంపించే కార్యక్రమం చేస్తారు వీళ్ళని. ఇంత దుర్మార్గంగా ఒక విద్యా సంస్థ నడుపుతూ దానికోసం కబ్జాలు పెడుతూ కబ్జా చేస్తే తప్పేంటి, ఆ భూమి మా చేతిలో ఉందంటారు. అంటే ఎవరి చేతిలో ఉన్న భూమి వాడికి చెందుతుందా అని అడుగుతున్నాం. గతంలో దున్నేవాడిదే భూమి అన్నారు, ఇప్పుడు చంద్రబాబు రాజ్యంలో కబ్జా చేసిన వాడిదే భూమి అని ఏమన్నా చట్టం తీసుకొస్తే దాన్ని చెప్పమని చెప్పి అడుగుతున్నాం. రేపు కౌన్సిల్లోను, ఆ తర్వాత అవసరమైతే పార్లమెంట్ వరకు కూడా ఈ చంద్రబాబు కుటుంబం భూ కబ్జాల వ్యవహారాన్ని గట్టిగా నిలదీసే కార్యక్రమాన్ని వైఎస్ఆర్ పార్టీ తీసుకుంది. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ భూముల్ని కాపాడే కార్యక్రమం ఆ రోజు ముఖ్యమంత్రిగా చేస్తే, ఈ రోజు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి పప్పు బెల్లాలాగా మీరు భూములు పంచే కార్యక్రమం చేస్తా ఉన్నారు. దీన్ని ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ అడ్డుకుంటుందని చెప్తూ రేపటి నుంచి ఇప్పటికే కార్యాచరణ ప్రకటించి ఉన్నారు పెద్దలు బొత్స సత్యనారాయణ గారి నాయకత్వంలో. ఇంకా ముందు ముందుకి దీన్ని ఏ విధంగా ఈ ప్రభుత్వ ఆస్తులను కాపాడుకోవాలి, విశాఖపట్నాన్ని కాపాడుకోవాలనే కార్యక్రమాన్ని తీసుకొస్తాం. ఇంతకుముందు చాలా మంది పెద్ద పెద్ద డైలాగులు వల్లించేవారు. ఇప్పుడు ఆ నాయకులందరూ ఏమైపోయారని అడుగుతున్నాం. మీ కూటమిలో పెద్దలకు బాధ్యత లేదా? ఇంత పెద్ద భూ కబ్జా, సుమారు 5,000 కోట్ల రూపాయల భూమి రేపు రాసిచ్చుకునే కార్యక్రమం చేస్తుంటే ఒక కుటుంబానికి మీకు బాధ్యత లేదా అని ప్రశ్నిస్తూ వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు ఖచ్చితంగా ఈ భూమిని కాపాడే వరకు వెన్నంటి ఉంటాం. ఈ ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణకి మేమందరం కూడా గట్టిగా నిలబడతామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.